భారత ప్రధానిగా నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినా ఇరవై మంది బీజేపీ అగ్రనేతలకు మాత్రం మళ్లీ మంత్రి పదవులు దక్కలేదు. హ్యాట్రిక్ ప్రధానిగా రాష్ట్రపతి భవన్లో నరేంద్ర మోదీతో పాటు మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేయించిన మంత్రుల జాబితాలో నరేంద్ర మోదీ గత మంత్రివర్గంలో పనిచేసిన చాలామంది హేమాహేమీలు కనిపించలేదు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ దాని కూటమి భాగస్వాములకు చెందిన ఇరవై రెండు మంది నాయకులు ఆదివారం ఉదయం ప్రధానమంత్రి నివాసంలో సమావేశానికి పార్టీ అధ్యక్షుడి నుండి పిలుపు వచ్చింది. ఈ సమావేశంలో పదవీ విరమణ చేసిన పలువురు మంత్రులు కనిపించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మోదీ మంత్రివర్గంలో మంత్రులుగా ఉండి ప్రమాణ స్వీకారం చేయని ఇరవై మంది బీజేపీ పెద్దల పేర్లు తెరపైకి వచ్చాయి. వారిలో ముఖ్యులు అజయ్ భట్, సాధ్వి నిరంజన్ జ్యోతి, మీనాక్షి లేఖి, Raj Kumar Ranjan Singh, general V K Singh retired, R K Singh, Arjun Munda, Smriti Irani, Anurag Thakur, Narayan Thani Narayan Rane వంటి అగ్రనేతలకు మోడీ కేబినెట్లో చోటు దక్కలేదు.